నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ కుంభమేళాగా పిలుచుకునే జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. మరి ఫిబ్రవరి వచ్చింది అనంటే ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవటానికి వేల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. అది కాకుండా ఈ సంవత్సరం జాతర కూడా ఉండటంతో లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. అయితే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను అమ్మవార్లని దర్శించుకోవటానికన్నా ముందు కూడా ఇక్కడ ములుగు సమీపంలో ఉన్నటువంటి గట్టమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాతే అమ్మవారి దగ్గరికి వెళుతూ ఉంటారు. సో ప్రస్తుతం మనం కూడా అమ్మవారి దేవాలయంలోనే ఉన్నాం, గట్టమ్మ తల్లి దేవాలయంలో. మనం కూడా ముందుగా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతే సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనతో పాటు గట్టమ్మ తల్లి ప్రధాన పూజారి, ఆదివాసీ బిడ్డ అయినటువంటి మొగలయ్య గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మరి ఇక్కడ ఎందుకు అమ్మవారిని మొదటగా దర్శనం చేసుకోవాలనే విషయాలని ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎందుకు మొదటగా సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు గట్టమ్మ దగ్గరే ఎందుకు ఆగాలి?
ఈ గట్టమ్మ దగ్గర ఎందుకు ఆగాలి అంటే, ఈ గట్టమ్మని దర్శించుకున్న తర్వాతనే సమ్మక్క సారక్కని దర్శించుకుంటారు ప్రతి భక్తులు. భక్తులకు ఏంటిదంటే నమ్మకము, పూర్తి నమ్మకం. ఏది అనుకుంటే అది నెరవేర్చే తల్లి గట్టమ్మ తల్లి. కాబట్టి ఈ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతారు జనాలు. ఇక్కడి నుంచి మొదలాలి, ఇక్కడ దర్శనం అయినాకనే అక్కడ దర్శనం అవుతారు.
అంటే ఇక్కడ అమ్మవారికి మన కోరిక ఇక్కడ చెప్పిన తర్వాతనే అక్కడికి వెళ్ళి చెప్పాలా?
ఆ, చెప్పాలి చెప్పాలి.
ఓకే. మరి ఇక్కడ ఎందుకు సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉన్నాయి?
అంటే సమ్మక్క సారక్క గద్దలు ఎందుకున్నాయంటే, ఇక్కడ గట్టమ్మ అంటే దగ్గర సంబంధాలు, తల్లు బిడ్డల సంబంధాలు ఉంటాయి. ఆదివాసి బిడ్డలు కాబట్టి ఆ, సమ్మక్క సారక్కకు సంబంధాలు ఉంటాయి.
ఓకే. ఎలా ఉంటుంది ఇప్పుడు జాతర సమయంలో ఎంతమంది వస్తూ ఉంటారు?
లక్షల మంది వస్తారు, వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. ఆ, లక్షలు, ఒక లక్షల మంది ఇక్కడ జనాలకు ఆటంకం చాలా కలుగుతుంది. ఆ, పోలీసు వారు సుతా సహకరిస్తారు, మేము వాళ్ళకు సహకరిస్తాం, గవర్నమెంట్ సుతా మాకు సహకరిస్తాం. ఇంతవరకు అయితే గవర్నమెంట్ నుంచి లేదు మాకు చెందుతలేదు.
ఓకే, కొత్త గవర్నమెంట్ వచ్చిందిగా.
ఆ, ఇప్పుడు ఆ, ఇప్పుడు మా కోరిక సుధా అదే.
ఓకే.
ఆ,
ములుగు, మీ ములుగు బిడ్డ సీతక్క మంత్రి అయ్యారు.
ఆ, ఆ,
సో ఎలా, ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు తీసుకున్నారా ఈసారి?
ఆ, తీసుకుంటానే హామీ ఇచ్చింది, ఆ, చేస్తా అని మాకు ఒకటి నమ్మకం అని కలుగుతుంది.
ఓకే.
చూసారు కదా, గట్టమ్మ తల్లి కూడా ఆదివాసీ బిడ్డనే, సమ్మక్క సారలమ్మ తల్లులు కూడా ఆదివాసీ బిడ్డలే. కాబట్టి వాళ్ళకి వాళ్ళకి మధ్య ఉన్న సంబంధం రీత్యా, మంచి అనుబంధం రీత్యా ముందుగా గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకొని ఏవైనా కోరికలు ఉంటే ముందుగా గట్టమ్మ తల్లికి చెప్పుకున్న తర్వాతే ఇక్కడి నుంచి నేరుగా సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్ళి, అంటే మేడారంకి వెళ్ళి అక్కడ మొక్కుకుంటారనమాట. సో ఖచ్చితంగా కోరిన కోరికలైతే నెరవేరుతాయి అని చెప్తున్నారు. గతంలో మేము కూడా విన్నాము, ఇక్కడ ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ముందుగా ఎవరైనా సరే మేడారంకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇక్కడ ములుగుకి సమీపంలో ఉన్నటువంటి గట్టమ్మ తల్లి దగ్గరికి ఆగి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే ఇక్కడ నుంచి బయలుదేరాలి.